Hi my dear viewers, fourth క్లాస్లో నేను తెలుగు సెకండ్ లెసన్ గోపాల్ తెలివి. సెకండ్ లెసన్ గోపాల్ తెలివి. ఒకసారి ఢిల్లీ సుల్తాన్కు ఒక ఆలోచన వచ్చింది. తన సామంత రాజులందరినీ పిలిచాడు. సుల్తాను తమను ఎందుకు పిలిపించారని వాళ్ళకంతా మదన పడుతున్నారు. దర్బార్ ప్రారంభమైంది. సుల్తాన్ అందరినీ కలయి చూశాడు. నేను రెండు ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్పండి గలరా అని అడిగాడు. సామంతులంతా నిశ్శబ్దం కూర్చున్నారు. సుల్తాన్ అడిగాడు, ఈ భూమి పొడుగు ఎంత, వెడల్పు ఎంత? అందరూ ఒకరికొకరు ఒకరు చూసుకున్నారు. సుల్తాన్ రెండో ప్రశ్న, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఈసారి సామంత్ ముఖాలు పాలిపోయి ఏమిటి ప్రశ్న, వీరు ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. ఇంతలో ఆస్థానం ఆస్థానం విరుపు గోపాలు వచ్చాడు. ప్రశ్న విన్నాడు. ఒక్కసారి ఒక క్షణం ఆలోచించాడు. అతని ముఖంలో చిరునవ్వు వెలిసింది. అంతే, దిగాలు పడుతున్న అందరూ సుల్తాన్ దగ్గరికి పం పంపండి, నేను చూసుకుంటానన్నాడు. గోపాల్ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసుకోవడం జయచంద్రుడికి కోపం తెప్పించింది. తమాషా కాదు, తలలు పోతాయి అన్నాడు. గోపాల్ కూడా గంభీరంగా అన్నాడు, రాజా, ఎటువంటి చిక్ చిక్కు ప్రశ్నలకు సమాధానం ఉండక తప్పదు. ఆ ఉపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి. ఈ విషయాన్ని నాకు వదిలేయండి, మీరు నిశ్చింతగా ఉండండి. రాజు గోపాల్ సుల్తాన్ దగ్గరికి పంపాడు. గోపాల్ సుల్తాన్ దగ్గరికి వెళ్ళాడు. సుల్తాన్ వందనం చేశాడు. తానెవరో ఎందుకు వచ్చాడో చెప్పకుండా అయితే సమాధానాలు చెప్పు అన్నాడు సుల్తాన్. మహాప్రభు, ఇవి ఎటువంటి చిక్కు ప్రశ్నలో మీకు తెలుసా? ఈ భూమినంతా కొలవాలి, ఆకాశంలో నక్షత్రాలన్నీ లెక్క పెట్టాలి. దర్బార్ అందరిలో సుల్తాను సభాభవనంలో సభాభవన ఆవరణలోకి వచ్చారు. అక్కడ పరిహారం అంతా బండ్లు ఉన్నాయి. వారిలో పెద్ద పెద్ద దారపు ఉండలు ఉన్నాయి. సుల్తాన్ గోపాల్ వైపు చూశాడు. మహాప్రభు, ఈ ఎనిమిది బండ్లలో దారంతో భూమి నిలు నిలుపును కొలిచాను నిలువును కొలిచాను. తక్కిన ఎనిమిది బండ్ల దారాలను భూమి అడ్డం కొలత కొలత. ఈ దా దారం కొలుచుకుడుకు మీకు పో మేము భూమి పొడుగు వెడల్పు తెలిసిపోయింది. సుల్తాన్కి ఏదో అర్థమైంది. సరే, మన్ మరి నక్షత్రాన్ని అన్నాడు. ఆ లెక్క కూడా తెచ్చాను. ఇగో ఈ పాతిక గొర్రెలు ఆకాశంలో ఉన్న నక్షత్రాలను ఒక గొర్రె వెంట్రుక ఆ గొర్రెల వెంట్రుకలన్నీ లెక్కించుకుంటే నీకు నక్షత్రాల సంఖ్య తెలిసిపోతుంది మహాప్రభు అన్నాడు గోపాల్. ఎంతో వినయం సుల్తాన్ గోపాల్ తెలివికి పూర్తిగా అర్థమైపోయింది. ఏమనగలడు?
ఇక్కడ మానసపు పాట. ఈ మాన ఈ మానస ఈ మాసపు పాట చూడగంటి తాళం ఖండం. కంటి సకిలాండ కర్త సదికుని కంటి కంటి నగములు మే వీడుకొంటి నిజమూర్తి గంటి మహనీయ గణ ఘన శైలము గంటి బహుయుభము మంటపము గంటి సహజ పౌరత్నము కాంచ వేదికను గంటి రహిర వహించిన గోపురలంబు కంటి పావనంబైన పాప వినాశన గంటి కైవనంబును గంటి. విందు. ఒకరోజు సూర్యుడు చంద్రుడు వాయువు విందుకెళ్ళాడు. వాళ్ళ తల్లి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆతరంగా ఎదురు చూడసాగింది. సూర్యుడు వాయువు అక్కడ విందులో వడ్డించిన కడుపు నిండా మెక్కాడు. ఇంకా ఏమన్నాడు ఇంకా ఏమన్నాయి అని అడిగి తెలుసుకొని సుష్టుగా భోంచేశాడు. వాళ్ళు తింటున్నప్పుడు తల్లి ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు. కేవలం కడుపుపైన కైలాసం భావించాడు తప్ప తమ తల్లి గురించి ఆలోచించలేదు. అయితే చంద్రుడు మాత్రం తల్లిని మర్చిపోలేదు. తన ముందుంచిన రుచికరమైన పదార్థాల్లో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా మూట కట్టుకున్నాడు. వాళ్ళ విందు ముగించి ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి దాటింది. అయినా తల్లి నక్షత్రం వాళ్ళ కోసం మేలుకొనే ఉంది. బిడ్డలు ముగ్గురు ఇంటికి రాగానే, నాయన నా కోసం ఏం తెచ్చారు మీరు అని అడిగింది. ఆశగా అమ్మ మాటలు విన్న సూర్యుడు కాస్త ఉలిక్కి పడుతూ, అయ్యో నీకేం తేలేదమ్మా అన్నాడు. సుష్టుగా భోంచేశాడు. విందుకు వెళ్ళాడు తప్ప నీకోసం ఏది ఒకటి తేవాలనుకోలేదు. ఆ తల్లి హృదయం మరింత గాయపడింది. ఆమె మీరేం చెబుతారో చూద్దాం అనుకొని చంద్రుని వైపు చూసింది. చంద్రుడు తల్లితో ఇలా అన్నాడు, అమ్మా నువ్వొక పళ్ళెం తీసుకొనిరా, నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలు తెచ్చాను. విందు ఏ పదార్థం తింటూ తింటున్నావని గుర్తుకు వచ్చావంటే నమ్ము. చంద్రుని మాటలు విన్న చుక్క తల్లి హృదయంతో ఆనందం నిండిపోయింది. చుక్క తల్లి తర్వాత సూర్యుని వైపు తిరిగి ఇలా అంది, నువ్వు విందు ఆస్వాదిస్తూ నీకు నీ తల్లి గురించి గుర్తుకు రానందున నువ్వు సిగ్గుపడాలి. నువ్వు వట్టి స్వార్థపరుడు కనుక ప్రజలు నిన్నెప్పుడు తిట్టుకుంటారు. ఆ కిరణాలు వేడి ప్రజలు బాధపట్టుకాక నువ్వు తండ్రి మండుతున్న నీ మొహం ఎవరు చూడనే చూడరు. నిన్ను చూడగా నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు, లేక గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు. తర్వాత త చుక్క తల్లి వాయువు వైపు చూస్తూ ఇలా అంది, నువ్వు కూడా స్వార్థజీవి. విందు ఆస్వాదిస్తున్నప్పుడు నేను నీకు గుర్తు రాలేదు. ఎందుకు ఎండాకాలం నీ వడపోతకు ప్రజలు బాధపడతారు.